ఆ కాంచన సంగతి, కంచె దాటి మేస్తున్న అనన్య సంగతి నేను చూసుకుంటాను, నువ్వు కంగారు పడకన్నయ్యా అని ఆనందభైరవి విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, నేను బయలుదేరతాను అని విశ్వనాథం చెప్తూ ఉంటే మంచిదన్నయ్య అని ఆనందభైరవి చెప్తుంది. ఇక మరోవైపు లహరి ఒంటరిగా కూర్చొని బుక్ చదువుతూ ఉంటుంది. అప్పుడు లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇదేంటి కొత్త నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది అని లహరి మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. Hi Lahari baby, how are you అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఎవరు, ప్రకాషా అని లహరి అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా ప్రకాష్తోనే ఫోన్ మాట్లాడతావా, నాతో మాట్లాడవా అని చెప్పి ప్రకాష్ గొంతు మార్చి లహరితో మాట్లాడుతూ ఉంటాడు. ఏయ్ ఎవర్రా నువ్వు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని లహరి ఫోన్ కట్ చేస్తుంది. ఇక ప్రకాష్ మరొకసారి లహరికి ఫోన్ చేస్తాడు. ఏంటి లహరి బేబీ, ప్రకాష్తో ఫోన్ మాట్లాడతావు కానీ నాతో మాట్లాడవా? ఫోన్ కట్ చేశావు, నువ్వు ఎన్నిసార్లు కట్ చేసినా నీకు మళ్ళీ మళ్ళీ నేను తిరిగి చేస్తూనే ఉంటాను. నీకు ప్రకాష్కి అన్నీ జరిగిపోయాయని తెలుసు. మీ ఇద్దరి మధ్య నడుస్తున్న లవ్ ట్రాక్, అలాగే మీ ఇద్దరు కిస్సులు హగ్గులు అన్నీ తెలుసు అని చెప్పి ప్రకాష్ గొంతు మార్చి లహరితో మాట్లాడుతూ ఉంటే, ఏయ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి, నేను ప్రకాష్ ప్రేమించుకోవడం ఏంటి, మా ఇద్దరి మధ్య హగ్గులు కిసులు అవ్వటం ఏంటి అని లహరి అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు నా దగ్గరే దాచాలని చూస్తున్నావా, మీరిద్దరు దిగిన ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి అని చెప్పి ప్రకాష్ గొంతు మార్చి చెప్తూ ఉంటే, ఏయ్ ఎవర్రా నువ్వు, మా ఫోటోలు నీ దగ్గర ఎందుకుంటాయి అని లహరి అడుగుతూ ఉంటుంది. నేను ఇలా చెప్తే నువ్వు నమ్మవులే, రేపు ఉదయం పది గంటల కల్లా ఫొటోస్ నీకు మీ ఇంటికి సెండ్ చేస్తాను, అప్పుడు ఫొటోస్ చూసిన తర్వాత మన ఇద్దరం మాట్లాడుకుందాం అని ప్రకాష్ ఫోన్ కట్ చేయగానే హలో హలో అని చెప్పి లహరి కంగారు పడుతూ ఉంటుంది. లహరి బేబీ, నువ్వు నా బంగారు బాతువి, నిన్ను ఎలా యూస్ చేసుకోవాలో నాకు బాగా తెలుసు. రేపు ఫొటోస్ ఇంటికి పంపించిన తర్వాత అసలు కథ మొదలు పెడతాను అని ప్రకాష్ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి దర్శన్తో హనీమూన్ గురించి మాట్లాడాలనుకుంటూ ఉంటుంది. అప్పుడు లీలావతి, ఆనంద ఒక్కసారి ఆలోచించు, దర్శన్ బాబు శరణ్యపై ఇంకా కోపంగా ఉన్నాడు, ఇలాంటి సమయంలో హనీమూన్ గురించి మాట్లాడితే దర్శన్కి కోపం వస్తుందేమో అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటుంది, కోపం వస్తుందేమో ఏంటి, తప్పకుండా కోపం వస్తుంది, ఈ ఆనంద భైరవిపై దర్శన్ విరుచుకు పడతాడు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. వదిన చెప్పింది నిజం ఆనంద, దర్శన్కి శరణ్యపై ఇంకా కోపం తగ్గలేదు, అలాంటప్పుడు హనీమూన్ ప్రస్తావన తీసుకురావటం అవసరమా అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఏమండి, మన ప్రయత్నం మనం చేద్దాము, సంకల్పం బలంగా ఉంటే తప్పకుండా నెరవేరుతుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అది కాదు ఆనంద అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటే అప్పుడే దర్శన్ వస్తూ ఉంటాడు. ఆనంద, దర్శన్ వస్తున్నాడు అని లీలావతి చెప్తూ ఉంటుంది. నాన్న దర్శన్, నీతో కాస్త మాట్లాడాలి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. రోహిత్ అనన్యను హనీమూన్కి పంపించాలని ప్యాకేజ్ అరేంజ్ చేశాను కదా, కానీ వాళ్ళ పెద్దమ్మకు హార్ట్ అటాక్ రావటం వల్ల అనన్య ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసింది, మనీ కూడా బైబ్యాక్ రావంట, అందుకని చెప్పి హనీమూన్కి నువ్వు శరణ్య వెళ్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది.
సరేమ్మా వెళ్తాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని అనన్య ఒక్కసారి షాక్లో ఉంటుంది. ఇక ఆనంద భైరవి సంతోషంతో, నాన్న దర్శన్ నువ్వు ఒప్పుకుంటావని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకు ఒప్పుకోనమ్మా, శరణ్య నేను తాళి కట్టిన భార్య, నా భార్యను హనీమూన్కి తీసుకెళ్లాల్సిన బాధ్యత నాకే ఉంది కదా. అసలు ఈ విషయం గురించి నేనే నీతో డిస్కస్ చేద్దామనుకున్నాను, వర్క్ వల్ల బిజీగా ఉంటున్నాను, నాలుగు రోజులు శరణ్యతో సరదాగా గడిపి రావాలనుకుంటున్నాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. నాన్న దర్శన్ నాకు చాలా సంతోషంగా ఉంది, ఎంత అంటే చెప్పలేనంత అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, దర్శన్కి నీపై ఎలాంటి కోపం లేదు, కంగ్రాచులేషన్స్ అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. Thank you మావయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అసలే సమయం లేదు దర్శన్, త్వరగా ప్యాక్ చేసుకోండి అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అమ్మ శరణ్య నువ్వు వెళ్ళి లగేజ్ ప్యాక్ చేయి అని ఆనందభైరవి చెప్తూ ఉంటే సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటుంది. నాన్న దర్శన్ వెళ్ళు, వెళ్ళి నువ్వు కూడా ఏమైనా కావాలేమో చూసుకో అని ఆనందభైరవి చెప్తుంది. ఇది కలనా నిజమా? కలలు పడుకుంటే వస్తాయి, పగటిపూట వస్తున్నాయేంటి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను ఏదైనా ఊహిస్తే అది జరగాలే, కానీ ఇదేంటి నాకు ఆపోజిట్గా జరుగుతుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. My dear family, మీతో ఇప్పుడు మాట్లాడినవన్నీ కూడా అబద్ధాలు. నా లైఫ్లో హనీ లేదు, మూను లేదు. ఈ బంధాన్ని తెంచుకోవడం కోసమే నేను హనీమూన్కి వెళ్తున్నానని మీతో చెప్పాను. నా జీవితంలో ఏర్పడిన పెళ్ళి అనే బంధాన్ని పూర్తిగా తెగదెంపులు చేసుకోబోతున్నాను అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అనన్య ఒంటరిగా నుంచొని ఆనందభైరవి ఏం మాయ చేసి ఉంటుంది, దర్శన్ అంత ఈజీగా ఎలా ఒప్పుకున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన వచ్చి, అమ్మి గోక్కొని గోక్కొని గోళ్ళన్నీ అరిగిపోతున్నాయి, కానీ దురద కాస్త కూడా తగ్గట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏందమ్మా నీ దురద గోల అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అమ్మి నాకు ఈ పరిస్థితి వచ్చింది నీ వల్లే, మర్చిపోయావా అని కాంచన అంటుంది. సరే గోక్కో అని చెప్పి దువ్వెన్ను కాంచనకి ఇస్తుంది. కాంచన దువ్వెనతో గోక్కుంటూ, అబ్బా ఎంత సమ్మగా ఉందో, గోక్కోవడానికే ఈ దువ్వెన కనిపెట్టినట్టున్నారమ్మి అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటే అనన్య పట్టించుకోకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ఆనందభైరవి అనన్యను చూసి, ఏంటమ్మా పెద్ద కోడలా, నువ్వు అనుకున్నది జరగలేదేంటా అని చెప్పి ఆలోచిస్తున్నావా అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఏంటి నాపై గెలిచానని రెంకెలు వేస్తున్నారా మీరు అని చెప్పి అనన్య ఆనందభైరవిని అడుగుతూ ఉంటుంది. గెలిచాను ఓడాను అని నా ముందు మాట్లాడకు, నీపై గెలవటం పిచ్చుకపై గెలవటం వంటిది. నువ్వు వేసే స్కెచ్లు గాల్లో పేక మెడల్ లాంటివి. ఈ ఆనంద భైరవి ఏదైనా స్కెచ్ వేసిందంటే దానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది. శరణ్య దర్శన్ మధ్య గోడ కట్టేద్దాము, విడదీద్దాము అనుకుంటావేమో, అవేమి ఇక నీ వల్ల కాదు. ఎందుకంటే రేపు వాళ్ళు హనీమూన్కి ఫ్లైట్లో వెళ్తున్నారు అని ఆనందభైరవి అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏందమ్మీ ఈ ఆనందభైరవి ఇలా మాట్లాడుతుంటే నువ్వు ఏం మాట్లాడట్లేదు అని కాంచన అంటూ ఉంటుంది. అంతా నా కర్మ, నువ్వు హార్ట్ అటాక్ డ్రామా ఆడటం వల్లే ఇదంతా జరుగుతుంది అని చెప్పి అనన్య కాంచనతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ రూమ్లోకి వెళ్ళగానే, ఏమండి మీ లగేజ్ అంతా కూడా సర్దాను అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. దర్శన్ నవ్వుతూ తల ఊపి బాత్రూంలోకి వెళ్తాడు. ఇక అప్పుడే శరణ్యకు విశ్వనాథం ఫోన్ చేస్తాడు. నానా, నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, ఏంటి ఇలా ఫోన్ చేశారు అని విశ్వనాథాన్ని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, ఊరికే చేశాను, నువ్వు నాకెందుకు ఫోన్ చేద్దాం అనుకున్నావు అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. నానా, రేపు నేను ఆయన హనీమూన్కి వెళ్తున్నాము అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఆయనే నాతో స్వయంగా చెప్పారు, అత్తయ్య గారు కూడా చెప్పారు, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని శరణ్య చెప్తూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమమ్మా అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, నిజమే చెప్తున్నాను, ఆయనలో మార్పు వచ్చింది, నాకు ఇక సంతోషమే నానా అని శరణ్య చెప్తూ ఉంటే, నేను కూడా ఇదే కోరుకుంటున్నానమ్మా అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఇక మీదట నీ జీవితం నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. నానా, అమ్మ లేదా అని శరణ్య అడుగుతూ ఉంటే, దోశ పిండి ఆడించడానికి పిండి మరకి వెళ్ళిందమ్మా, వచ్చిన తర్వాత నేను చెప్తాలే అని విశ్వనాథం చెప్తూ ఉంటే, మర్చిపోకుండా చెప్పండి నాన్న, ఉంటాను అని శరణ్య ఫోన్ కట్ చేస్తుంది. ఇక అనన్య ఒంటరిగా నుంచొని దర్శన్ హనీమూన్కి ఓకే చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు శరణ్య అనన్య దగ్గరకు వెళ్తుంది. కంగ్రాచులేషన్స్ శరణ్య, హ్యాపీగా భర్తతో హనీమూన్కి వెళ్తున్నావు, చీకొట్టిన మొగుడినే కొంగున ముడేసుకున్నావన్నమాట అని అనన్య శరణ్యను అంటూ ఉంటుంది. అంతా నీ వల్లే కదక్కా అని శరణ్య అంటుంది. అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటే, హనీమూన్కి వెళ్లాల్సిన నువ్వు పెద్దమ్మ కోసం త్యాగం చేస్తే నేను వెళ్తున్నాను కదక్కా, నువ్వు నాకు ఎప్పుడూ అన్యాయం చేయాలని చూసినా దేవుడు నాకు న్యాయం చేయాలని చూస్తున్నాడు, నీ వల్ల నాకైతే మంచి జరిగిందక్కా అని శరణ్య అనన్యకు చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.